హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు junnu చేస్తున్నాను నేను. ఇవి జున్ను పాలండి. వన్ మంత్ అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము, అందుకే ఇలా ఉంది. మేము వస్తామని ఫ్రిడ్జ్లో పెట్టున్నారు, అందుకే ఇలా ఉందండి. ఈరోజు మీకు junnu ఎలా చేయాలో ఏంటని క్లారిటీగా చెప్తాను. మొత్తం వీడియోని చూడండి. ఇగోండి, బెల్లం తీసుకున్నాను, పంచదార తీసుకున్నాను. పంచదార బెల్లము రెండు మిక్స్ చేస్తే junnu బాగా వస్తుందండి. ఇదిగోండి, నేను నార్మల్గా అయితే విడిపాలని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్యాకెట్ పాలు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి కొంచెం ముదర పాలు అంటారు కదండి, ఆ పాలండి. అందువల్లే నేను ప్యాకెట్ పాలు వేసుకుంటున్నాను. ఏవైనా వేసుకోవచ్చండి, పర్వాలేదు. నేనైతే మా ఊర్లో దొరకవు కనుక నేను ప్యాకెట్ పాలని వేసుకుంటున్నాను. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, దీనిలో కొంచెం నేను బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకుంటున్నాను, కొంచెం పంచదారని వేసుకుంటున్నాను. బాగుంటుందండి, బెల్లము పంచదార రెండు వేసుకుంటే junnu బాగానే వస్తుంది. యాలకులు కూడా నేను వేసానండి, ముందు మీకు చూపించలేదు. యాలకులు కూడాను పౌడర్ ఉంటే పౌడర్ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మామూలుగా కొంచెం వేడి చేసేసి యాలకుల్ని దంచేసి వేసుకోవచ్చండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. junnu చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది కూడాను. పాలు వేసుకుంటున్నానండి, ప్యాకెట్ పాలు ముందుగా చూపించాను కదండి, ప్యాకెట్ పాలు వేసుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చండి. బాగా కలిపేసుకోవాలండి, ఇలా అన్నీ కరిగినట్టు బాగా కలిపేసుకోవాలి. చూడండి, నేను రెడీ చేసుకున్నాను పెద్ద తేపాల. దానిలో వాటర్ వేసుకొని స్టాండర్డ్గా నిల్చోవడం కోసమని నేను అక్కడ కప్పు అనేది పెట్టానండి. ఇప్పుడు నేను కలుపుకున్నానే ఆ జున్ను పాలని ఇలా ఆ కప్పు పైన స్టాండర్డ్గా నిల్చున్నట్టు ఇలా పెట్టేశాను. దీనిపైన మూత పెట్టేసుకుందామండి. అంతే, వెరీ సింపుల్ అండి junnu తయారు చేయడం. ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఇలా గ్యాస్ వెలిగించుకుంటున్నాను. ట్వంటీ మినిట్స్ పాటు ఇలా ఉంచుదామండి. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసుకుందామండి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఇలా అవుతుంది, కొంచెం వాటర్లా పైన వస్తుంది. అలా వస్తే junnu అయిపోయింది అనమాట. చూద్దాం మనము junnu అయిపోయిందా లేదా అనేది చూద్దాం. ఇదిగోండి, అయిపోయిందండి. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీ కేక్లా వచ్చింది చూడండి. junnu చాలా బాగుందండి.
దీన్ని మనం బయట తీసేసుకుందామండి. ఇదిగోండి, బయట తీసేసుకున్నాను. చూడండి, చాలా స్పాంజీ స్పాంజీలా చాలా బాగుందండి జున్ను. చాలా స్పాంజీలా అయింది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగా వచ్చింది, చాలా బాగుంది మెత్తని ముక్క. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఏటని కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా బాగుంది. మై ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Please like, share me. Thank you. ధన్యవాదాలు.